అబ్రహాము చేసిన పని ఈరోజు కుటుంబ పెద్దల్లో చాలామంది చేయలేకపోతున్నారు. అందుకే కుటుంబాలన్నీ కూడా ఏమైపోతున్నాయి? మొక్కలైపోతున్నాయి. ఎంత జాగ్రత్తగా చేస్తాడు తెలుసా? ఇస్సాకుకి ఇవ్వవలసినటువంటి ఆస్తిని ఇచ్చాడు. అలాగని చెప్పి వాళ్ళని అన్యాయం చేయలేదు. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి, వారికి చెందవలసినటువంటి బహుమతులన్నీ కూడా ఇవ్వడంతో పాటుగా వాళ్ళని అక్కడ ఉంచలేదంట. ఎక్కడ పంపేశారు? తూర్పు దేశానికి. ఎవరల్లో? ఇస్లాం, ముస్లిమ్స్. తూర్పు దేశం నుంచి వస్తాడు అంత్యక్రీస్తు. అంటే లాజిక్ ఉంది, తర్వాత మాట్లాడతా. అక్కడ అయితే అయిపోయింది, అయితే అయిపోయింది, ఎవరికి ఇవ్వాల్సిన భాగాలు వాళ్ళకి ఇచ్చేసాం కదా అని అనుకోలేదు. ఇవ్వడంతో పాటుగా చాలా దూరం పంపేశాడు. ఆ జ్ఞానం దైవ జ్ఞానం అంటాను నేను. నెత్తి మీద ఎట్టుకోలేదు. ఇచ్చేసాను కదా, ఎలాగ ఆస్తి వాళ్ళకి ఇవ్వవలసింది ఏదో ఇచ్చేసాను కదా, అయిపోయిందిలే, చేతులు దులిపేసుకున్నానులే అని అనుకోలేదు. నేను బ్రతికుండగా బ్రతికి లేకపోయినా మరొక్కసారి సమస్య శ్రమ నా కుమారుడు అనుభవించకుండా ఉండాలి అంటే వాళ్ళకి ఇవ్వవలసింది ఇచ్చి వాళ్ళని ఎంత దూరం పంపాలో అంత దూరం పంపేయాలి. అయితే దాని గురించి నేను ప్రస్తావించాలని అనుకోవట్లేదు. కానీ అబ్రహాము గారు కెతూరా విషయంలో చేసిన పని మనం చేస్తే కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వవో, కుటుంబాల ముక్కలు అవ్వవో, అన్నాదమ్ముల మధ్యన ప్రేమ అనేటువంటిది చల్లారిపోదో, కుటుంబ వైరాలు కూడా జరగనే జరగవు. ఒకటే చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, నీకు ఏదన్నా సరే నీ పిల్లలకి ఇవ్వాలనుకుంటే నువ్వు బ్రతికి ఉండగానే ఎవరికి ఏది ఇవ్వాలనుకుంటే వాళ్ళకి అది ఇచ్చేయి. నీకు ఏది ఇవ్వాలనుకుంటే, నీ బిడ్డల గురించి మాట్లాడుతున్నాను నేను, నీ సంతానం గురించి మాట్లాడుతున్నాను నేను. ఒకవేళ నీకు ఒక్కడే సంతానం అనుకో, అవసరం లేదు. కానీ ఒకవేళ నీకున్న దాన్ని ఇద్దరు ముగ్గురికి నలుగురికి పంచాలి అనే ఆలోచన ఉంటే బతుకుండగానే పంచే. చచ్చిన తర్వాత గొడవలు పెట్టుకుని కొట్టుకుని చావకుండా ఉండాలి అంటే పెద్దలుగా ఎవరికి ఇవ్వవలసిన భాగాన్ని బ్రతుకుండగా ఇచ్చేసారు అనుకోండి, ఏ కష్టాలు ఉండవు, ఏ సమస్యలు ఉండవు, ఏ శ్రమలు ఉండవు. పెద్దలు చేసేటువంటి ఒక దరిద్రమైన పొరపాటు తప్పు ఏంటంటే, ఒరే నేను ఉన్నంతసేపు మాత్రం ఆస్తులు మాత్రం మొక్కలు చేయండిరా, నేను పోయిన తర్వాత మీరు ఏం చేసుకోవాలంటే అదే చేసుకోండిరా అంటే దాని అర్థం ఏంటి? కొట్టుకొని సావండిరా అని. మీరు ఏమైపోయినా సరే పర్లేదురా అన్నట్టుగా దాని అర్థం. కానీ నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, నువ్వు నిజంగానే బిడ్డలను ప్రేమించు వ్యక్తి అయితే, నువ్వు కష్టపడి సంపాదించినటువంటి ఆస్తులు నువ్వు గౌరవించేటువంటి వ్యక్తివైతే, నువ్వు బ్రతికి ఉండగానే ఎవరికి చెందవలసిన భాగాన్ని వాళ్ళకి ఇచ్చేయి.
ఎవరికి రావలసిన భాగాన్ని వాళ్ళకి రాతపూతలకి ఇచ్చేయి. అంతేకాని ఆ పని చేయట్లేదు. ఆ పని చేయకుండా తర్వాత తరాలన్నీ కూడా కొట్టుకొని సావండ్రా అన్నట్టుగా వదిలి పాడేస్తున్నారు. తర్వాత వీళ్ళు చచ్చి బాగానే పోతారు, అన్నాదమ్ములు కొట్టుకొని కొట్టుకొని సత్తున్నారు. లాజిక్కా కాదు, ఇది ఉన్న విషయమే. ఆ స్పిరిచువల్ లెసన్ అది, ఆత్మీయ పాఠం ఇది, సందేహమే లేదు ఇంక అందులో. చాలామంది చేసేటువంటి ఒక తప్పు అదే. నేను గమనించింది ఏంటంటే అదే, బ్రతికుండగానే నీ బిడ్డలకి చెందవలసినది, నీ బిడ్డలకి ఇవ్వాలి అని అనుకున్నది ఇచ్చేయి. మాటలతో పనులు జరగవు. ఇది నీది, ఇది ఆడిది, అది ఆడి తీసుకోమను, ఈ నీది తీసుకోమను అని అంటే నువ్వు ఉన్నంతసేపు కూడా అలాగేనమ్మా, నువ్వు ఏం చెప్తే అదే, నేను కాదని ఏదన్నా చేస్తామేటమ్మా అన్నట్టుగానే ఉంటాయి మాటలు. కానీ చచ్చిపోయిన తర్వాత ఎవరే ఏట్రా నువ్వు ఎక్కువ తీసుకున్నావేటి, ఆవిడ అంటే అన్నదిలే, అలాగని చెప్పి ఇచ్చేస్తామా కుదరదా అని చెప్పి ఇద్దరు ఏం చేస్తూ ఉంటారో కొట్టుకొని చేస్తారు, ఇద్దరు పోట్లాడుకొని చేస్తారు. ఆస్తి లేదనుకోండి ఏ గొడవ లేదు, ఆస్తి ఉంటేనే గొడవలన్నీ. ఆస్తి లేకపోతే ఏ గొడవ ఉంటుందండి, ఎవడో పట్టించుకోవడం మనల్ని. ఆస్తి ఉంటేనే మనం చంపినా చంపేస్తారు ఏదో రోజున. ఆస్తి సోమరులు చేస్తుందంటాను నేను. ఆస్తి అన్నదమ్ముల మధ్యన వైరాన్ని కలుగు చేస్తుందంటాను నేను. ఆస్తి అనేటువంటిది కుటుంబంలో ఉన్న ప్రేమని ఆప్యాయతల్ని చల్లార్చేస్తుంది. ఆస్తి ఉంటే అన్ని ప్రమాదాలే, అది లేకపోతే ఏమీ లేదు. నేను ఒకటే చెప్పాలనుకున్నాను ఏంటంటే, ఒకవేళ నీ కష్టార్జితంతో సంపాదించిన ఆస్తి ఏదైనా ఉంటే, లేకపోతే నీ పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తిని ఏదైనా నీకుంటే అది నీ బిడ్డలకి, లేదంటే నీవు ఇవ్వాలి అనుకున్న వ్యక్తులకి ఇవ్వాలనుకుంటే బతుకుండగా ఇచ్చే తప్ప చచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు లేండి అని అంటే నువ్వు కావాలని చెప్పి నష్టాన్ని తెచ్చిపెట్టింది దానివి. అబ్రహాం అంత జ్ఞానయుక్తంగా పనిచేశాడండి. బుర్ర పనిచేయదు నాకు అబ్రహాం గురించి చదివిన ప్రతిసారి కూడా. అద్భుతమైన క్యారెక్టర్, చాలా జ్ఞానం ఉంది ఆయనకి, హైలైట్ క్యారెక్టర్ అయింది. కుటుంబాలు మొక్కలైపోతున్నాయి, అన్నదమ్ములు కొట్టుకొని చచ్చిపోతున్నారు. అందరూ బాగుండేవారు ఒకప్పుడు, ఉమ్మడి కుటుంబమే, అందరూ కలిసిమెలిసి ఉండేవారు, అందరూ ప్రేమాప్యాయతలతో ఉండేవారు, అందరూ హ్యాపీగా ముందుకెళ్ళేవారు. ఈ ఆస్తుల విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ నాని చంపేద్దామని, ఆ నేను చంపేద్దామని మొత్తం కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నం అయిపోయి ముక్క ముక్కలు అయిపోయి రోడ్డు పాలు అయిపోతున్నారు. ఏ ఎందుకు వచ్చింది అది? ఏ బతుకున్నప్పుడు ఇచ్చేయచ్చు కదా. ఆ బ్రతుకున్నప్పుడు నీకు ఇదమ్మా, నీకు ఇదమ్మా, నాకు అదిగో అమ్మా ఆడికి అది ఇవ్వండి అమ్మా, అది కాదు, రాతపూర్వకముగా. అప్పుడైతే మాట సరిపోయేది. ఇప్పుడు రాతలు ఉండాలా?
జ్ఞానం లేని పనులు చేస్తున్నారు చాలామంది. చాలామంది జ్ఞానం లేని పనులు చేస్తున్నారు. నీకు ఇవ్వాలి అని ఉందా? నీ ఆస్తిని నలుగురికి ఇవ్వాలందా? నీ కుటుంబంలోనే, నీ బంధువుల్లోనే, నీ అన్నవారిలోనే. ఇది ఈ మొక్క ఆ మొక్క నలుగురికి నాలుగు భాగాలు చేద్దాం అనుకుంటున్నామండి. ఎవరిని కూడా అన్యాయం చెయ్యాలి అనుకోవట్లేదండి నేను. నేను వెళ్ళిపోయిన తర్వాత నన్ను తిట్టుకోకూడదు, నేను వెళ్ళిపోయిన తర్వాత, నేను చచ్చిపోయిన తర్వాత నన్ను ఎవరో కూడా చెయ్యి అని అనకూడదు. కాబట్టి అందరికీ కూడా సమానంగానే ఇవ్వాలనుకుంటున్నాను. ఒక మంచి నిర్ణయానికి వచ్చావు కదా, ఆ నిర్ణయం ఎంత బేగా అమలు చేస్తే అంత మంచిది. ఉన్న విషయం లేని విషయం, ఉన్న విషయమేనా? చుట్టాలకే కాదు, కొంతమంది రీసెంట్గా ఒక మాట మాట్లాడారు నా దగ్గర, అందు గురించి కూడా ఈరోజు వచ్చి ఉండొచ్చేమో. నువ్వు ఇవ్వాలి, పెట్టాలి, రాయాలి అని ఏదన్నా ఎవరికైనా అనుకుంటే బతికి ఉండగానే ఇచ్చే, బతికుండగానే రాసే, బ్రతికుండగానే సమస్యల్లోకి ఆ కుటుంబం వెళ్ళకముందే ఒక చక్కటి పరిష్కారాన్ని అందించే అంటాను. అంతేకాని ఏమీ పట్టించుకోవట్లేదు పెద్దలు. మాటలతోనే ఇదిగో ఇది ఇది తీసుకోవాలరా, ఆ పై భాగం అంతా నీదిరే, ఈ పోర్షన్ అంతా తమ్ముడికి ఇచ్చే, ఈ పక్క పోర్షన్ అంతా అక్కకి ఇచ్చే, పైన అంతా నువ్వుండు, అలాగేనమ్మా బాబు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటావా బాగానే అంటారు. ఏంటి రెండు భాగాలు సకసకాలు చేసుకుని పైన అంతా నువ్వు ఉంటావా, కుదరదు, వచ్చిన తర్వాత వస్తాయి ఈ మాటలు. బతుకున్నాని చెప్పి అలాగేనమ్మా అంటారు. ఎందుకంటే నేను బాధ పెట్టడం ఇష్టం లేక. మా వెనకాల పూర్వీకులు కూడా మా నాన్నగారి తరపున అలాంటి చిన్న కొన్ని తప్పులు చేశారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంది. అంటే మా వెనకాల వాళ్ళు అలా ఆస్తుల కోసం కొట్టుకుని చచ్చేవారు అయితే కాదులే, కొన్ని అవసరతలు కూడా తీరలేకపోతున్నాయి వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని బట్టి. అవసరతలు ఉన్నాయి ఉన్నాయి కానీ అవసరతలు తీర్చే అవకాశం లేకుండా చేసేసారు పెద్దోళ్ళు. మీరు అలాంటి పనులు చేయకూడదని కోరుకుంటున్నాను నేను. ఒకవేళ నీకు ఆస్తి పరురాలువైతే, నువ్వు ఆస్తి పరుడువైతే, నీ ఆస్తిని ఎవరెవరికి ఇవ్వాలని అనుకుంటున్నావో వీలైనంత త్వరగా వాళ్ళకి చేరేట్టుగా, వాళ్ళకి ఇవ్వవలసిన భాగాన్ని ఇచ్చేట్టుగా పనులు మొదలు పెట్టుకోండి. చనిపోయిన తర్వాత ఆస్తుల కొరకు చంపుకునే వ్యక్తులు వచ్చారమ్మా. ఆస్తుల కొరకు ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. నేను చాలా బాధపడ్డాను రెండు మూడు రోజుల క్రితం ఒక విషయాన్ని బట్టి. నేను ఇద్దరు అన్నదమ్ములు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారంట. చిన్నతనంలోనే తండ్రులు తండ్రులు చనిపోయారు కనుక ఆ లేక లేక లాస్ట్లో పుట్టిన తమ్ముడంట. ఆ తమ్ముడిని నాన్నలా పెంచాడంటే అన్నయ్య. ఇక నాన్న లేడు అమ్మ లేదు అని చెప్పి ఆ తమ్ముడిని ఒక కొడుగ్గా, ఆ తమ్ముడికి ఒక నాన్నలా పెంచాడు ఈ పెద్దన్నయ్య. చాలా గారాబంగా పెంచాడు, తమ్ముళ్ళ చూడలేదు, కొడుకులాగే చూశాడు. పెద్దోడు అయ్యాడు, పెద్దోడికేమో పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఈ చిన్నోడు డిగ్రీ కంప్లీట్ అయింది, ఆడికి పెళ్లి చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారంట. పెళ్లి చేద్దాం అని అనుకునే సమయానికి మరి అవతల నుంచి వచ్చేటువంటి వ్యక్తి నీకు ఎంత ఉందో నీకు ఏముందో అని అడుగుతారు కదా. అప్పుడైనా సరే నీకు నాది ఇది నీది ఇది అని చెప్పి చూపించడానికి ఆస్తులు ఎవరి పేరు మీద వాళ్ళకి మార్చే అవకాశం ఉండాలి కనుక ఇప్పుడు ఆ చిన్న తమ్ముడికి ఇంతకాలం కూడా కొడుకుగా భావించి ప్రేమించి పెంచిన అన్నయ్య ఈ చిన్నోడికి పెళ్లి చేస్తే ఖచ్చితంగా ఆస్తి మొక్కలు చేయాలనే ఆలోచన ఈ వచ్చిన భార్య ఎట్టినట్టుంది ఆడు బుర్రలోని. ఈయన్ని ఎలా గడ్డు తీసేద్దామా, ఈయన్ని ఎలా గడ్డు తప్పించేద్దామా అని చెప్పి చంపేసి ఉరేసారంట. పైగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ప్రేమ వ్యవహారము. సొంత అన్నయ్య, తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా తండ్రిలా పెంచినటువంటి ఆ తమ్ముణ్ణి, కొడుకులా భావించినటువంటి ఆ తమ్ముణ్ణి కిరాతంగా చంపేశారు. ఏ అంటే ఆస్తి తెచ్చిపెట్టింది ఆ సమస్య. ఆస్తి సమస్త నష్టాలకి మూలం అంటాను, సమస్త కీడులకి మూలం అంటాను, సమస్త సమస్యలకి మూలం అని అంటాను. అందుకే ఆస్తికి నేను అసలు కూడా ప్రత్యేకత, ప్రాముఖ్యత అనేది, వాల్యూ అనేది ఇవ్వను నేను అసలు, లెక్క చేయను అసలు నేను. ఆస్తి అని ఏం చూపి ఏం చేస్తుందన్న మనకి డబ్బు కావాలి, డబ్బులు అవసరం. ఆస్తులు ఏం చేసుకుంటాం? ఆస్తులు కనబడడానికే, నాకు అంత ఉంది ఎంత ఉందో చూపించడానికే తప్ప నిజమైన అవసరం వస్తే ఎందుకు పనిచేయదు అది. డబ్బులు కావాలి ఈరోజు, అవసరానికి డబ్బులు కావాలి. అబ్రహాము చేసిన పని నీవు చేయగలిగితే సస్యశ్యామలంగానే ప్రేమాప్యాయతల మధ్యనే ఆ కుటుంబాలు, ఆ కుటుంబం నుంచి వచ్చేటువంటి తరతరాలు కూడా చక్కగా వర్ధిల్లుతాయి. అంతేగాని ఇవ్వాలనుకుంటున్నానండి, అదే ముగ్గురికి మూడు భాగాలు చెయ్యాలనుకుంటున్నానండి, లేకపోతే వాళ్ళకి ఇది ఇవ్వాలనుకుంటున్నాను కాదు, ఇద్దాం అనుకుంటున్నాను చెయ్యాలనుకుంటున్నాను కాదు, టక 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 అయిపోవాలి పనులు అంతే. రేపు రోజున ఏ చట్టాలు వస్తాయి మళ్ళీని, ఎలాంటి పద్ధతులు తీసుకొస్తారో గవర్నమెంట్ వాళ్ళు మనకు తెలదాం. కాబట్టి అవి పద్ధతి పూర్వకంగా జరగడం అనేటువంటి విషయం ఎంతైనా సరే అవసరం అని అంటారు. ఎందుకంటే ఆయన చేశారు కాబట్టి అటువైపు నుంచి ప్రెషర్లు రాలేదమ్మా. ఇస్సాక్ కానీ ఇస్సాక్ తరానికి కానీ మా బాబు ఆస్తును నువ్వు దొబ్బేశావు, మా బాబు ఆస్తిని నువ్వు పడేసుకున్నావు, మా బాబుదే కదా మీరు అనుభవిస్తున్నారు అనేటువంటి ప్రెషరు అటువైపు నుంచి ఎప్పుడు కూడా మళ్ళీ ఇస్సాక్ కానీ వెనకాల తరాలకు కూడా రాలేదు. ఎందుకంటే బ్రతికు ఉండగానే అబ్రహాము ఎవరికి ఇవ్వవలసిన భాగాన్ని వారికి ఇచ్చి ఒకే చోట ఉంచలేదు. నువ్వు అక్కడికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండు, కలిసి ఉంటే మళ్ళీ అనర్థలే. పెద్దలు ఒకవేళ ఉంటాయి, ఒకవేళ ఆస్తులు ఏమన్నా సరే కూడగొట్టుకుంటా, మాకేం ఆస్తి లేదులే, మాకు ఏదన్నా ఆస్తి ఉందంటే మహానుభావుడు ఆ దేవుడు తప్ప మాకేం ఆస్తి లేదు, వద్దు కూడానే. ఎవడో చెప్పడు నాకు వద్దు నాకు వద్దు అని. నేను ఇప్పుడు చెప్తాను నాకు ఏది వద్దు. మా బాబుకి చెప్తాను, మా అమ్మకి చెప్తాను, నాకు ఏమద్దా, బతుకున్నంతకాలం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, నువ్వు కృప చూపితే నువ్వు నీకేమైనా ప్రేమ ఉంటే నీడ అంతే, నేను తలదాచుకోవడానికి, అంతకుమించి ఏమొద్దు, ఏమీ వద్దు. మా అమ్మనైనా సరే లేదంటే ఎవరినైనా సరే అడిగింది, బతుకున్నంతకాలం ఆ నీడ కోసం మాత్రం నన్ను కొంచెం అవకాశం ఇవ్వండి అంతే, నాకు మాత్రం నా పేర్ల మీద ఈ మీద నాకేం అవసరం లేదంట. ఆవిడ దగ్గర కదా, మీ అందరి సమక్షంలో చెప్తున్నాను నేను.
నేను ఆస్తికి ఎప్పుడు కూడా వ్యతిరేకనే. ఆస్తి అంటే నాకు గిట్టదు, ఆస్తి అంటే నాకు నచ్చదు. ఆస్తి అనే పేరు ఎత్తే వాళ్ళంతా కూడా నాకు ఏ విధంగా కూడా ఇష్టం ఉండదు నాకు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా హృదయాంతరంగాల్ని పరిశీలించే దేవుడు నా దేవుడు. అసలే నాకు అసలు ఉండదు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, చివరి వరకు ఆఖరి శ్వాస వరకు తలదాచుకోవడానికి నేడు ఉంటే చాలు, ఇంకేం వద్దు. ఇంకేం కావాలంటే పట్టుకెళ్తామా ఆస్తులను ఏమన్నానే? చచ్చిన తర్వాత సిలికి అవయన్న తీసుకెళ్తా సమాధి వరకు. కనీసం చివరికి నీ చెవు పోకు కూడా రాకపోతే కోసేస్తారు కత్తిరెట్టి, తీసే లాగేదాన్ని ముసలిదాన్ని. ఎందుకు ఆ సౌపోగు మళ్ళీ సమాధిలో పోతే ఏదో కూడా పట్టిపోతాడు. ఏం పట్టుకెళ్తాం సమాధి వరకు? కనీసం సౌపోగు ముక్కు కూడా పట్టుకెళ్ళవే. అది కానీ స్క్రూ రాలేదనుకో ముక్కు కోసే అమ్మదే, ముక్కు కోసే. ఏం వదులుతారు? ఎవరి కోసం కష్టపడతారండి? కష్టం అంత శుభ్రంగా తినేసి హ్యాపీగా దేవుని స్తుతించకుండా, తినకుండా తినకుండా పిల్లికి బిచ్చం పెట్టకుండా, గెంజి మెతుకులు తాగేసి పిల్లల కోసమండి, పిల్లల కోసం అండి, పిల్లల కోసం బాగా వాళ్ళకి మేపెట్టు ముక్కులు చెవులు కోసేసి దెబ్బేయవలసిన దెబ్బేస్తారు. వాళ్ళు కష్టపడతారా? వాళ్ళు సోమరిపోతుల్లో చేసేది ఆస్తే. పిల్లలకి ఆస్తి ఎంత మాత్రం కూడా కరెక్ట్గా ఉండాలి. వాళ్ళ కాళ్ళ మీద కష్టపడాలి, సంపాదించాలి. ఏదైనా అంటే నేను ఎప్పుడు కూడా అది అంటున్నాను, నా పూర్వీకులు ఇచ్చినది ఇది నా ఇల్లు కాదు, నేను కట్టాలి ఇల్లు ఎప్పటికైనా దేవుడు కృపా చిత్తమై ఉంటే నేను కట్టాలి. మా అమ్మ ఆశ కడతాను కూడా. ఇది నేను ఎవరో ఇచ్చింది నాది మాత్రం ఎప్పటికీ కాదు, ఎవరి నుంచో వచ్చింది నాది కాదు. నేను సంపాదించాలి, నా కాళ్ళ మీద నేను కష్టపడాలి, నా కష్టార్జితంతో నేను ఏదన్నా సరే సంపాదించాలి, అది నాది అవుతుంది. అంటే మా తాత ఇచ్చాడు, మా బాబు ఇచ్చాడు, మా అమ్మ ఇచ్చింది నాదలాగా వద్దండి, సిగ్గు లేకపోతేనే. ఆస్తులు చాలా తరాలని సోమరులు చేస్తుందంటాను నేను. ఆస్తులు చాలా తరాలను సోమరు చేస్తుంది. మరి ఇవ్వడం తప్ప అంటలేదు, ఆస్తుంది కాబట్టి ఏ పని పాటు చేయక్కర్లేదు, కూర్చుని తినొచ్చు అనుకుంటాడు. తింటే కొండలు కూడా ఏమైపోతాయి అంటే సోమరులే కదా, నష్టం పరచడానికి కదా పెద్దలు చేసే పని అది. కష్టపడండి, మీ కష్టార్జితంతో మీ కాళ్ళ మీద మీరు కష్టపడి మీరు సంపాదించండి, అది నాది అని చెప్పి గర్వంగా చెప్పుకోండి. అంతే. అమ్మా బాబులు ముసలోళ్ళు ఎవరో కష్టపడింది మా తాత ఇచ్చాడు, మా బాబు ఇచ్చాడు అంటే సిగ్గుండాల. అది సిగ్గుండాలా? నేను ఫీల్ అవుతున్నారా? నేను ఇలాగే మాట్లాడుతానమ్మా, ఉన్నమాట మాట్లాడుతాను. నాకు నాకు అసలు ఇష్టం ఉండదు, ఆ కాన్సెప్టే ఇష్టం ఉండదు. అలాగని చెప్పి ఎవరైనా నా ముందు అన్యాయం చేయబడుతుంటే మాత్రం చూసి చూడట్టు కుదరను నేను. నాకు మోసం చేసే వాళ్ళన్నా అన్యాయం చేయబడే వ్యక్తులన్నా నేను చూస్తూ ఊరుకోను, సలహా ఇస్తాను ఖచ్చితంగా. అలాగని చెప్పి నేను దాన్ని ఇష్టపడను, నేను ఇష్టపడను. నేను ఆస్తులకి ప్రాముఖ్యత ఇవ్వకండి. లేవీలకి ఆస్తి దేవుడై ఉన్నాడు. యాజకులకి సేవకులకి ఆస్తి దేవాది దేవుడే ఉన్నాడు. దేవుడు పెట్టిన నియమం సేవకులకి అది. కానీ ఈరోజు సేవకులు అది లేదు. నా పేరు మీద చర్చ్ ఉండాలి, నా పేరు మీద ఇల్లు ఉండాలి, నా పేరు మీద బంగళా ఉండాలి, నీ పేరు మీద ఏది ఉండకూడదు నేను తప్ప అంటాడు దేవుడు. నీ పేరు మీద ఏది ఉండకూడదు, నీకు ఇల్లు ఉండకూడదు, స్వాస్థ్యం ఉండకూడదు. లేవీలకి దేవుడు స్వాస్థ్యం ఇచ్చాడా? ఇవ్వలేదు. నేనే మీ ఆస్తి, కడ ఊపిరి వరకు నేనే మీ ఆస్తి, మీకు ఏది ఉండకూడదు. అలాగే వెళ్ళాలి. నాకున్న నియమాలు నాకుంటే సేవలో సేవలో వచ్చిన తర్వాత సేవకుడిగా నేను అడుగెట్టిన తర్వాత కొన్ని నియమాలు నేను తీసుకున్నాను. ఏ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు నాకు. అలాగే ఉండండి అని నేను చెప్పడానికి సరిపోను, కానీ చెప్పేది ఒకటే, బతుకుండగానే ఒకవేళ నీకు పిల్లలు ఉంటే, నీకు ఆస్తి ఉంటే, ఎవరికన్నా ఇవ్వాలని అనుకుంటే ఇచ్చేది ఏదో బతుకుండగా ఇచ్చేయి. అంతా అయిపోయిన తర్వాత కొట్టుకుని సావడం తప్ప ఏమి ఉండదమ్మా పాపం. ఆ ప్రేమను చల్లార్చే వ్యక్తులుగా మనం ఉండకూడదు అంటున్నాను నేను. అబ్బా.